ఇప్పుడు ఓన్ చేసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఓన్ ఫామ్ హౌసెస్ ఉంటాయి, లేకపోతే they will have their own destinations ఎక్కడో ఒక దగ్గర ఫ్రెండ్ ప్లేసెస్లో కానీ అలా పెట్టుకుంటారు. బట్ రెంటల్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి క్యారవాన్స్ రన్ చేయాలంటే క్యారవాన్ పార్క్స్ కావాలి. Because ఇది ఒక డెస్టినేషన్కి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని అక్కడే ఉండి నైట్ బార్బిక్యూ, లైక్ మంచి అవుట్డోర్ కుకింగ్ అలా చేసుకోవాలంటే ప్రాపర్ ఫెసిలిటీ అనేది ఉండాలి. సో అలా మేము we have identify few places in AP. So ఇప్పుడు Gandikota is one thing and other one is Suryalanka, our closest beach Hyderabad నుంచి. So closest beach Suryalanka beach బాపట్లలో. సో అక్కడ ఒక 1 ఏకర్ ప్లేస్లో క్యారవాన్ పార్క్స్ కూడా Develop చేసేదానికి we are working with the government.
Park. Right.
So once that is done, చాలా ట్రావెల్ కంపెనీస్ కూడా ఆ ప్లేస్ని యూటిలైజ్ చేయొచ్చు. I mean, they can bring their customers. అక్కడ ఎవరైతే వెళ్తున్నారో అక్కడే పార్క్ చేసుకొని beach, I mean, have all the fun on the beach and then come back. Beach సైడే ఉంటుంది క్యారవాన్ పార్క్ కూడా. సో ఆ వ్యూ, ఆ బ్రీజ్ అంతా చూస్తూ నైట్ క్యారవాన్లో పడుకోవచ్చు, బార్బిక్యూ, కుకింగ్ అండ్ what ever అంతా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. All the experience they can have it.
ఆ Experience ma'am, C, అంటే నేను అఫోర్డబుల్ అని చెప్పను కానీ it is not so affordable. అంటే లైక్ మనం నార్మల్గా మనం ఒక ట్రైన్ టికెటో, బస్ టికెటో, లేకపోతే చిన్న ఒక కార్ హైర్ చేస్తే వచ్చే కాస్ట్లో రాకపోవచ్చు. But you don't, for few people, they don't do it every day. I mean, this is not an every week or every month thing. చేసేది మేబీ ఇయర్లో వన్స్ ట్వైస్ చేసినప్పుడు you have that memory for that is priceless.
Right.
So ఆ మెమొరీ కోసం కొంచెం ప్రైస్ ఎలాగూ పెడతాం. ఇప్పుడు మంచి రెస్టారెంట్కి వెళ్ళాలన్నా మనం రోజు రెస్టారెంట్కి వెళ్ళకపోవచ్చు. సో అలా ప్రైస్ ఎలా అయితే పెడతామో, then that is like బేసిక్గా మనం క్రూజ్లో అనుకోండి, క్రూజ్లో ట్రావెల్ చేసి you don't travel every time.
పెట్టినప్పుడు
I mean, it is an opportunity, మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చేస్తాం. ఆ సీలో ట్రావెలింగ్ అదంతా, లోపల ఉన్న ఎంటర్టైన్మెంట్ అదంతా. క్యారవాన్ కూడా కొంచెం అలానే ఉంటుంది. It gives nice feel, ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఎస్. రైట్.
అంటే it is like you're travelling with your friends, closed ones. ఇంట్లో కూర్చొని ఎలా అయితే మాట్లాడతామో, సో ఫ్రెండ్స్తో అలా మాట్లాడుకుంటూ మంచిగా, so you can travel.
ఇంట్లోనే ఇల్లే ట్రావెల్ అవుతున్నట్టు ఉంటుంది.
So that is the main thing.
right.